నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రెండంటే రెండే రోజుల వ్యవధిలో కురిసిన భారీ వర్షాలు వేలాది మంది జీవితాల్ని తలకిందులు చేశాయి. గ్రామాలకు గ్రామాలే ఆనవాళ్లు లేకుండా పోయాయి. మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. గాయపడిన వారి సంఖ్య ఇప్పటికే రెండు వందలు దాటేసింది. మరెంతో మంది ఆచూకీ తెలియరావడం లేదు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా కురిసినటువంటి కుండపోత వానకు తోడు బురద అండ బండరాళ్లతో కలిసి ముంచేసిన వరద కేరళను విధ్వంసం చేసింది. వయనాడు ప్రాంతంలో ఈ విధ్వంసం మాటలకు అందనిది. కేరళలో వరద వరద విలయం ఇదే మొదటిసారి కాకపోవచ్చు. కాకపోతే కొండ ప్రాంతాల్లోనే తరచుగా ఈ వరుస విషాదాలు ఎందుకు నెలకొంటున్నాయి? ప్రకృతి ప్రకోపంతో జరిగేటువంటి వాటిని ఎవ్వరూ అడ్డుకోలేరు. కానీ మానవ తప్పిదాల సంగతి ఏంటి? విపత్తు నిర్వహణలో వయనాడు వరదలు ఎలాంటి గుణపాఠం నేర్పుతున్నాయి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ టి శ్రీకుమార్ గారు, ప్రముఖ పర్యావరణవేత్త, అలాగే ప్రొఫెసర్ గోపాల్ నాయక్ గారు, ఓయూ సివిల్ ఇంజనీరింగ్ విభాగం. ముందుగా శ్రీకుమార్ గారు, ప్రళయాన్ని తలపించినటువంటి ఉత్తరాఖండ్ వరదల తర్వాత ఇప్పుడు ఆ స్థాయిలో కేరళ వయనాడులో వరదలు పెను విషాదాన్ని మిగిల్చాయి. దీనికి ప్రధానమైన కారణాలేంటి?
నమస్కారం అండి. ముఖ్యంగా హిమాలయ ప్రాంతంలో ఉత్తరాఖండ్లో సంబంధించినటువంటి క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటాం. కొన్ని వందల మైళ్ళ పాటు లక్షల టన్నుల మట్టితో సహా గంగానది పరివాహక ప్రాంతంలో విపరీతమైనటువంటి విలయం సంభవించి మనకి దాదాపు పది సంవత్సరాల కాలం గడుస్తున్నట్టు మర్చిపోకముందే గడిచిన ఏడు సంవత్సరాల కాలంలో ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది మొదలుకుని కేరళలో వరుసగా సంభవిస్తున్నటువంటి అనేక ల్యాండ్ స్లైడ్స్, కేంద్ర ప్రభుత్వ డేటా ప్రకారం చూసినట్టయితే గడిచిన ఏడు సంవత్సరాల్లో భారతదేశంలో సంభవించినటువంటి అరవై శాతం ఏవైతే ల్యాండ్ స్లైడ్స్ ఉన్నాయో అవి కేవలం కేరళ రాష్ట్రంలో సంభవించినట్టుగా మనకి రికార్డులు చెబుతూ ఉన్నాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఎందుకు ఇలా జరిగింది, దీనికి ప్రధానంగా మనం విశ్లేషించుకున్నట్టయితే నాలుగు కారణాలు. ఒకటి, మానవ తప్పిదం, అంటే హ్యూమన్ మిస్టేక్స్ అంటాం. మనం పర్యావరణం పట్ల మనం చేయాల్సినటువంటి నిబద్ధతతో ఉండకపోవటం, ఆ హ్యూమన్ యాక్టివిటీ ఉండకూడని ప్రదేశాల్లో ఉండటం, అవి violation of environmental protection act కానివ్వండి, లేదా ఎకో సెన్సిటివ్ జోన్ వైలేషన్స్ కానివ్వండి, అది మనిషికి సంబంధించినటువంటి తప్పిదం. రెండోది, మనం క్లైమాటిక్ చేంజ్ లేదా green house effect, global warming అంటే ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితుల యొక్క దుష్ప్రభావం ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఈ వెస్ట్రన్ ఘాట్స్ పశ్చిమ కనుమల ప్రాంతం దగ్గరగా అరేబియా సముద్రం మీద చాలా తీవ్రంగా ఉందని చెప్పి మనకి advanced atmospheric radar research centre, Cochin University of Science and Technology ఉన్నటువంటి డాక్టర్ అభిలాష్ ఆ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటంటే అరేబియా సముద్రం ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగా వేడెక్కుతూ ఉంది. అరేబియా సముద్రం లోతుగా ఉండటం వల్ల బంగాళాఖాతం కన్నా కూడా అక్కడ నీళ్లు చాలా త్వరగా వేడెక్కుతూ ఉన్నాయి. One point two to one point four degrees centigrade రైజ్ని నమోదు చేశాయి గత గడిచినటువంటి పది సంవత్సరాల కాలంలో. ఇది ఒక కారణం అని చెప్తున్నారు. రెండో తప్పిదం, ఒకటి మానవ తప్పిదం, రెండోది వాతావరణంలో పెను మార్పులు సంభవించటం, అనూహ్యంగా అక్కడ ఎవాపరేషన్ జరగటం ఈ క్లౌడ్ బరస్ట్కి కారణం అవటం అనమాట. అంటే అక్కడ అనుకున్న దానికన్నా అధిక స్థాయిలో వర్షపాతం నమోదవటానికి రెండో కారణం. మూడో కారణం అక్కడ పర్యావరణ చట్టాలకు సంబంధించినటువంటి ఉల్లంఘన. అంటే ఏ ప్రాంతంలో అయితే సెన్సిటివ్ జోన్స్ ఉన్నాయో అవి మాధవ్ గాడ్గిల్ కమిటీ కానివ్వండి, కస్తూరి రంగన్ కానివ్వండి, అవి చెప్పినటువంటి వాటిలో అతి ముఖ్యమైనటువంటి ప్రాంతం ఇప్పుడు వైత్రి తాలూకా. మనం ఏదైతే చెప్తున్నామో ఈ విలేజెస్ అన్నీ కూడా, ఈ తాలూకాలో ఉన్న విలేజెస్ అన్నీ కూడా చాలా సెన్సిటివ్ ఈఎస్జెడ్ వన్లో ఉన్నాయని చెప్పినప్పటికి కూడా ఇక్కడ అనూహ్యమైనటువంటి క్వారీయింగ్ యాక్టివిటీ కానీ, టూరిజం పేరుతో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ కానీ అక్కడ చాలా చాలా ఇవి చాలా సెన్సిటివ్ జోన్స్ అంటాం, Ecologically sensitive zone ఇది.
Okay sir.
ఈ ప్రాంతంలో జరగటం చేత ఆ సాయిల్ పైప్ లైన్ ఎఫెక్ట్ అంటాం దీన్ని. అంటే నేల గుల్లబారుగా ఉండటం, అక్కడ ఆల్రెడీ దీన్ని వయనాడ్ అనేటువంటి ప్రదేశం వాయల్ నాడు, వాయల్ అంటే పచ్చకి బయళ్ళు. ఈ పచ్చిక బయళ్ళు అంటే ఎప్పుడు కూడా ఇది వెట్లాండ్ ప్రాంతం. గత గడిచిన కాలంలో రాజులు పరిపాలించినప్పుడు కూడా ఇదంతా కూడా చాలా సుందరమైనటువంటి ప్రాంతం, చాలా అభయారణ్యాలు కానీ చాలా సెన్సిటివ్ ప్లా సంబంధించినటువంటి ప్రాణులు కూడా ఉన్నటువంటి ప్రాంతం.
సరే సార్, ఓకే ఓకే సరే శ్రీకుమార్ గారు మళ్ళీ వద్దామండి.
ఈ ప్రాంతంలో ఇలాంటి ప్రాణులు లూజుగా ఉన్నటువంటి సాయిల్ అంటే లోపల సాయిల్ పైప్ లైనింగ్ అంటే ఏంటంటే చాలా లోపల గాలి ఏర్పడిపోయి గొల్లబారిపోయినటువంటి నేల ఉండటం వల్ల తేలిగ్గా అధిక వర్షపాతం పెరిగినప్పుడు జారిపోయేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
శ్రీకుమార్ గారు మళ్ళీ వద్దాం.
సో ఇలాంటి కారణాలు ఇవి అన్నీ కూడా ఒక మల్టిపుల్ ఎఫెక్ట్ని చూపించి ఆ ప్రాంతం యొక్క విలయానికి కారణమైనని చెప్పి నేను భావిస్తా ఉన్నానండి.
ఓకే సార్. గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు భారీ వర్షాలకు తోడైనటువంటి బురద, అలాగే బండరాళ్ళు, వీటన్నింటి వల్లే నష్ట తీవ్రత ఈ స్థాయిలో పెరిగింది అని స్పష్టంగా తెలిసిపోతుంది. అయితే అలా జరగడానికి ఎలాంటి కారణాలు ప్రభావితం చేశాయంటారు?
Thank you Prasad గారు. ఈటీవీ వారికి నేను అభినందిస్తున్నాను. ఈ ఇలాంటి బర్నింగ్ టాపిక్ మీద మీరు చర్చ వేదిక ప్రారంభించడము. సో ఇప్పుడు చాలా మటుకు మేజర్ పాయింట్స్ అన్నీ మన శ్రీకుమార్ గారు చెప్పారు. సో ఒకటి ఈ ఈ climate change and global warming వల్ల ఇలాంటి విపత్తులు సాధారణంగా జరుగుతుంది. Short rain fa short duration heavy rainfall, heavy to very heavy rainfalls కురవడం వల్ల ఎప్పుడైతే సాచురేటెడ్ పాయింట్ సాయిల్ కండిషన్స్ అన్నీ wilting point saturated point cross అయినప్పుడు స్లోగా వాటర్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ వాటర్ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు స్లోగా పైనుంచి ఏటవాలుగా ఉన్న slope more than nine degree slope ఉన్న కొండలు కానీ గుట్టలు కానీ వాటికి బేస్లో సపోర్ట్స్ స్లోగా మనం ఈ activity human involvement, agriculture activity కానీ, డిఫారెస్టేషన్ కానీ అండ్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు టేకప్ చేసినప్పుడు కింద బేస్ అనేది ఒక పట్టును కోల్పోతుంది. స్టెబిలిటీ ఆఫ్ the soil అది చాలా మటుకు అది దాని యొక్క స్టెబిలిటీని లూజ్ అవుతూ ఉంది. ఆ స్టెబిలిటీ ఎప్పుడైతే కోల్పోతుందో అప్పుడు స్లోగా ఎప్పుడైతే పైనుంచి హెవీ రెయిన్ఫాల్స్ ఎప్పుడైతే హెవీగా కంటిన్యూస్ రెయిన్ఫాల్ పడుతున్నప్పుడు ఆ సీపేజ్ అనేది ద్వారా ఆ ఆటోమేటిక్ వాటర్ పార్టికల్తో పాటు ఈ సాయిల్ పార్టికల్స్ కూడా కిందికి జారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అప్పుడు అది జారుతున్నప్పుడు కింద బేస్లో ఉన్న సాయిల్ ఫస్ట్ జారేటప్పుడు ఆ పైన మాస్ వాల్యూమ్ ఆఫ్ సాయిల్ ఆటోమేటిక్గా వితౌట్ ఎనీ వార్నింగ్ సడన్గా మనకు ల్యాండ్ స్లైడ్ ఏర్పడే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. సో అలాంటివి మేజర్ కారణం ఒకటి మానవ తప్పిదము, హ్యూమ హ్యూమన్ ఇన్వాల్వ్మెంటు కేర్ ప్లస్ ఈ డీఫారెస్టేషన్. ఎందుకంటే చెట్లు ప్లాంటేషన్ బాగా పెరగడం వల్ల ఆ ఆ ఏర్లతో కింద భాగాల్లో ఆ స్టెబిలిటీని బాగా పటత్వాన్ని కలిగి ఉంటుంది ఆ సాయిల్ సర్ఫేస్. ఎప్పుడైతే మనం ఈ చెట్లు నరకడం వల్ల కానీ ఈ ప్లాంటేషన్స్ చేయడం వల్ల కానీ ఆ బేరన్ సాయిల్ లాగా ఏర్పడుతుందో ఆ సమయాల్లో ఆటోమేటిక్గా చిన్నపాటి వర్షపాతానికి ఈ పైన ఉన్న పొరలు పొరలు లేయర్ ఎరోడ్ అవ్వడానికి erosion is a major causes to start the landslides అనమాట.
Okay sir, okay Srikumar గారు, యా
base one ఇది ప్రసాద్ గారు దాని మీద మెయిన్గా మనకు స్టెబిలిటీ.
యా శ్రీకుమార్ గారు, ఒక పర్యావరణవేత్తగా మీరు వయనాడు విషాదాన్ని ఎలా విశ్లేషిస్తారు? దేశం ఇలాంటి ప్రళయాలను ఇంకా ఇంకా చూడాల్సి చూడాల్సి ఉంటుందంటారా?
డెఫినెట్గా అండి, పర్యావరణవేత్త అని కాదు, కామన్గా ప్రకృతి ప్రేమికులు ఎవరికైనా సరే మనకి గతంలో చాలా మనం యాక్సిడెంటల్ ఇది కానివ్వండి, ఒక భోపాల్ గ్యాస్ ట్రాజడీ కానివ్వండి, అంటే అది పారిశ్రామిక విస్ఫోటాల దగ్గర నుంచి ప్రకృతి వైపరీత్యాల వరకు, అవి తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, లేదా ఇలాంటి ల్యాండ్ స్లైడ్స్ రూపంలో వచ్చినటువంటి వరదలు కానీ, ఇవన్నీ మనకి అలాగే మనిషి కోరి తెచ్చుకున్నటువంటి కొన్ని సమస్యలు. మనకి దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటేనండి, నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇదే కేరళలో సైలెంట్ వ్యాలీ ప్రాజెక్ట్, అది మీకు తెలుసుది, పాలకాడ్ డిస్ట్రిక్ట్లో నైన్టీన్ సెవెంటీ త్రీలో అక్కడ ఒక విద్యుత్ ప్లాంట్, జనరేషన్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ప్రారంభిస్తే కేరళ సాహితీ సైన్స్ పరిషత్ అనేటువంటిది ఆ ఉద్యమాన్ని ప్రారంభించి దశాబ్దానికి పైగా పోరాడిన తర్వాత అక్కడ దాన్ని శాంక్చురీగా అంటే నేషనల్ పార్క్గా ప్రకటించారు. అంటే ఈ పర్యావరణ ఉద్యమాలు అది మీరు చిప్కో ఉద్యమం దగ్గర నుంచి తీసుకోండి, అలాగే మహాశ్వేతాదేవి ఉద్యమం కానివ్వండి, నర్మదా బచావ్ ఆందోళన కానివ్వండి, అనేక పర్యావరణ ఉద్యమాలు తీసుకున్నట్టయితే వాళ్ళ మడా అడవుల దగ్గర నుంచి మనిషి సిఆర్జెడ్ రెగ్యులేషన్, మనకు ఒక పక్క కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పెట్టుకున్నాం, దాని వైలేషన్ జరుగుతూ ఉంది. అలాగే వెస్ట్రన్ ఘాట్స్ని ఆరు రాష్ట్రాల్లో పశ్చిమ కనుమల్లో చాలా సెన్సిటివ్, పర్యావరణానికి చాలా సున్నితమైన ప్రాంతాలు ఇవి. అనేక అరుదైనటువంటి వన్యప్రాణులు అక్కడ ఉన్నాయి, అరుదైనటువంటి వృక్షజాతులు అక్కడ ఉన్నాయి, వాటిని కాపాడుకోవాలి. ముఖ్యంగా కేరళ చాలా, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ వయనాడ్ డిస్ట్రిక్టు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొచికోడు తర్వాత యువతల పక్క నుంచి ఇంకొక డిస్ట్రిక్ట్ నుంచి రెండింటి నుంచి కూడా కొద్ది కొద్ది భాగాలను తీసుకుని ఈ కొత్తగా నవంబర్ ఒకటో తారీఖున పన్నెండవ జిల్లాగా కేరళలో దీన్ని ఏర్పరిచారండి. ఇది చాలా చాలా సున్నితమైనటువంటి ప్రాంతం, చాలా అందమైన ప్రాంతం. ఇక్కడ వెయ్యికి పైగా ప్లాంట్ స్పీషీస్ కానీ, ఆర్కిడ్స్ కానీ, నాలుగు వందల రకాల జాతులు కానీ అన్నీ ఉన్నాయి. దీన్ని గాడ్గిల్ కమిటీ మనకు చెప్పింది ఏంటంటే ఈఎస్జెడ్ వన్ కింద పెట్టమని. అలాగే అనేక రకాలైన పర్యావరణ సంస్థలు కూడా ఈ ప్రాంతంలో క్వారీయింగ్ ఉండకూడదు, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరగకూడదని చెప్తే, యాక్చువల్గా మనం పర్యావరణవేత్తగా మనం గమనించినట్టయితే ఈ మాపిడి అనేటువంటి ఈ హిల్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి విలేజెస్ ఐదు, ఈ చిన్న చిన్న విలేజెస్ ఇప్పుడు వాషౌట్ అయిపోయినాయండి.
సరే సార్, ఓకే
ఎవరు ఊహించింది ఏంటంటే అక్కడ ఒక విలేజ్ ఉంది, దాన్ని చరల్మామల అంటారు.
సరే సరే శ్రీకుమార్ గారు మళ్ళీ వద్దాం.
అలాగే ఒక ఈ విలేజెస్ అన్నీ కూడా వా వా ఈ మనకు ఒక పెద్ద గుణపాఠం అండి ఇది.
ఓకే సార్,
అంటే మనం కోరి తెచ్చుకున్నటువంటి కాబట్టి పర్యావరణవేత్తలు సూచించినటువంటి అనేక విషయాల్ని తప్పనిసరిగా ప్రభుత్వాలు నిర్ద్వందంగా పాటించాలండి.
సరే సార్, ఓకే. గోపాల్ నాయక్ గారు, విపత్తులు ఎదురైతే ప్రాణాలు, ఆస్తులు సర్వం కో కోల్పోవాల్సిందేనా? ఇట్లాంటి పరిస్థితుల్లో విపత్తులకు కాకపోయినా విషాదాల్ని తప్పించుకోవాలంటే డిజాస్టర్ రెస్పాన్సు, డిజాస్టర్ మేనేజ్మెంటు ఎలా ఉంటే బాగుంటుందంటారు?
ఇవి చాలా యాక్టివ్గా ఉండాలి, కోఆర్డినేషన్తో పనిచేయాలి. ఇవి సడన్గా వచ్చే ప్రమాదాలు కావండి. ఒకసారి ల్యాండ్ స్లైడ్ అనేటివి అవి స్లోగా స్లోగా క్రాక్ వా గోడల్లో క్రాక్ రావడం కానీ, కింద స్లోప్గా డిస్టర్బ్ ఫెన్సింగ్ డిస్టర్బ్ అవ్వడం కానీ, ఇలాంటి ముందే మనకు ప్రికాషన్ ఇస్తూ ఉంటాయి. ఈ ల్యాండ్ స్లైడ్ అన్నప్పుడు ఇది స్లోగా సెటిల్ అవుతూ ఉంది. ఎప్పుడైతే దాని యొక్క పటుత్వాన్ని కోల్పోతుందో అప్పుడే అది సడన్గా ఫాల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది వన్ ఇయర్ సిక్స్ మంత్ నుంచి మనకు స్లోగా ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. ఆ ఇండికేషన్ ఇచ్చేటప్పుడు ఇది పసిగట్టాల్సిన అవసరం ఉన్నది. ఒక జియాలజిస్టు కానీ, ఒక జియోటెక్నికల్ ప్రొఫెసర్లు కానీ, ఒక ఎడ్యుకేషనిస్ట్ కానీ వీళ్ళందరూ కోఆర్డినేషన్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఏవైతే ఈ జోన్ ఆల్రెడీ ఐడెంటిఫైడ్ జోన్స్, పశ్చిమ కనుమలు అనేవి గాడ్గిల్ కమిటీ కానీ ఆల్రెడీ ఒక ఐదు వందల ఇరవై రెండు పేజీల రిపోర్ట్ ఇచ్చింది. ఎస్పెషల్లీ సెన్సిటివ్ మూడు భాగాలుగా డివైడ్ చేసింది పశ్చిమ కనుమలని మూడు భాగాలుగా: sensitive zone one, ecological sensitive zone two, ecological sensitive zone three. So నా కొంచెం సీరియస్గా ఉన్నవి, చాలా సీరియస్గా ఏ జోన్స్ ఉన్నాయి, అందులో మోర్ సీరియస్ ఉన్న జోన్లలో ఈ వయనాడ్ డిస్టిక్ ఉన్నాయి. వయనాడ్ డిస్టిక్లో ఉన్న ఈ నాలుగైదు గ్రాములు ముకుంద్ ముకుంద కాయి ప్లస్ ఈ నూల్సన్ బై అండ్ పడక్కాయ్, ఈ మూడు నాలుగు ప్లేసెస్ అయితే ఏ ఉన్నాయో అవి చాలా క్లియర్గా గాడ్గిల్ రిపోర్ట్లో చెప్పిన ప్లేసెస్. ఇక్కడ ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. ఈ మెప్పాడి అనే విలేజు, అటమాల, చూర్ చూరల్మాల చూరల్మాల అండ్ నూల్ పూజ, సో ఈ అండ్ ముఖందకాయ్. సో ఈ నాలుగైదు విలేజెస్ అనేవి చాలా డేంజర్లో ఉన్నాయి.
ఓకే సార్,
అక్కడ ఆ హిల్స్, అక్కడ కేరళలో హిల్స్ అనేవి రాళ్లతో రప్పలతో కూడుకున్న గుట్టలు కావవి. అవన్నీ ఏంటి, మట్టి దిమ్మెలతో ఫామ్ అయిన natural hill areas and their slopes are sometimes a cross mild slopes ఉంటాయి, సమ్ కొన్ని స్టీప్ స్లోప్స్ ఉంటాయి.
సరే సరే సార్,
అయితే ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర చాలా స్టీప్ స్లోప్ ఉన్న చాలా ఏటవాలుగా నిఠారుగా ఉండే ఆ స్లోపు అక్కడ కింద ఈ ఎప్పుడైతే కింద బేస్ వరదల్లో కొంచెం ఈ హెవీ రెయిన్ఫాల్ వల్ల హెవీ టు వెరీ హెవీ రెయిన్ఫాల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అక్కడ బేస్ అనేది స్టెబిలిటీ కోల్పోవడం వల్ల సడన్గా జరిగిన ఈ పరిణామము.
ఓకే గోపాల్ నాయక్ గారు, ఓకేనండి. ఓకే, సరేనండి,
దీనికి చాలా ముందు మనకు అలర్ట్నెస్ ఉంటాయి, వాటిని మనము మానిటర్ చేయొచ్చు. It is not a big things one because it has to coordinated with geologist, ecologist and geotechnical professors involvement తోటి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
సరే సార్, ఓకే. ప్రతి yeah శ్రీకుమార్ గారు, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే చాలా ప్రాంతాల్లో కొండవాలుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించి వయనాడు వరదలు చేస్తున్నటువంటి హెచ్చరికలు ఏంటి?
వయనాడు వరదల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్టయితే ముఖ్యంగా విజయవాడ కానీ, మంగళగిరి కానీ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కొన్ని గిరిజన ప్రాంతాలు కానీ, ఈ కొండ ప్రాంతాలు ఎక్కడైతే అర్బన్, సెమీ అర్బన్ ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళకి నివాస స్థలాలు లభ్యం అవటం చాలా కష్టం అవటం, ఖరీదు పెరిగిపోవటం, ఈ కొండవాలు ఎక్కువగా మనం కేరళ తీసుకున్నట్టయితే కేరళ ఉన్నటువంటి టెరైన్ రీజియన్ మొత్తం కూడా ఇరవై డిగ్రీల వాలు నుంచి మ్యాక్సిమం ముప్పై డిగ్రీల వాలు ఉన్న చోటే ఈ ప్రమాదాలు జరిగినాయి. అదే మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కనుక తీసుకుంటే విజయవాడ పరిస్థితి తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఇరవై నుంచి అరవై డిగ్రీల వాలు ఉన్నాయండి ఈ కొండ. ఈ కొండలు కూడా మట్టి కొండలు, ఇవి కూడా చాలా వరకు రాళ్లలో క్రాక్స్ ఎక్కువ ఉంటాయి. వీటిలో కనుక అన్ప్రెసిడెంటెడ్ క్లౌడ్ బరస్ట్ జరిగి కేరళలో పడిన వర్షపాతంలో సగం వర్షపాతం అంటే రెండు వందల మిల్లీమీటర్లు పడినా సరే, వంద మిల్లీమీటర్లు పడినా అలా తక్కువ సమయంలో కనుక పడితే భయంకరమైన విపత్తు జరిగి వా పైన కూలినటువంటి బిల్డింగు లేదా దొర్లి వచ్చినటువంటి రాయి కిందకు పడి చాలామంది చనిపోవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. ప్రభుత్వాలు దీని పట్ల తక్షణం ఆలోచించాలి. ఎక్కడెక్కడైతే ఇలాంటి అవకాశం ఉందో వాటిని ఐడెంటిఫై చేసి ఎట్లయితే కనకదుర్గ కొండ మీద ఆ రాళ్ళు దొలకుండా కొంత ఫెన్సింగ్ అనేది చేశారో బయో ఫెన్సింగ్ లాగా, వాటిని చేయాల్సినటువంటి అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఇది మానవ తప్పిదంతో పాటు ప్రకృతి వైపరీత్యం కనుక తోడైనట్టయితే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అయిపోయి విపరీతమైన జన నష్టం జరుగుద్ది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు కొన్ని గంటల్లోనే ఇట్లా వందలాది మిల్లీ మిల్లీమీటర్ల వర్షం పడడం కారణాలేంటి? ప్రకృతి ఒక్కసారిగా ఆ స్థాయిలో ప్రకోపించి విలయం సృష్టించడానికి ఎలాంటి పరిస్థితులు దారితీస్తున్నాయి?
ప్రసాద్ గారు, ఇది ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు శ్రీకుమార్ గారు, ప్రొఫెసర్ గారు కూడా చెప్పారు కదా, ఇది change of global warming and climate change impact అనేది ఈ అట్మాస్ఫిరిక్ ఇంపాక్ట్, అడవులు నశించడం వల్ల, మేజర్గా గ్రీనరీ లేకపోవడం వల్ల, అంత hard soil, per pervious material, impervious surface తయారవడం వల్ల, ఈ టెంపరేచర్ రైజ్ అవ్వడం వల్ల ఈ ఎవాపరేషన్ అనేది ఫ్రమ్ సీ కానీ వాటర్ బాడీస్ నుంచి చాలా తక్కువ టైంలో హై క్వాంటిటీ ఎవాపరేషన్ జరిగి ఆ క్లౌడ్స్ ఆ ఎక్కువ దూరం ట్రావెల్ చేయలేక సమ్వేర్ it is ఎప్పుడైతే ఈ మాస్ ఇంటర్చేంజ్ అవుతాయి కదా, hot air and cold air అవైతే ఎక్కడ ఇంటర్చేంజ్ అవుతుందో అప్పుడు ధన్మని కో క్లౌడ్ బస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కొండల దగ్గర ఎక్కువ క్లౌడ్ బస్ట్ అవుతూ ఉంటుంది. మేజర్ రీజన్ is global ఈ one degree almost one one and half degree change అయింది last thirty to three decades నుంచి చూస్తే. ఆ temperature average temperature twenty seven degrees, కానీ ఇప్పుడు average temperature twenty eight degrees లాగా చూపిస్తుంది. అదే ఇంకో వన్ డిగ్రీ పెరిగితే ట్వంటీ నైన్ డిగ్రీస్ అట్లా ఉంటే sea level almost one meter raise అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒకవేళ sea level one meter raise అవుతే almost twenty five countries will get inundated, మునిగిపోయే అవకాశ ప్రమాదం ఉంది చాలా. కాబట్టి ఈ క్లౌడ్ బర్స్టింగ్ అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఎవాపరేట్ జరగడము, అది ఇంకోటి తక్కువ duration, short duration high intensity rainfall. High intensity అంటే చాలా హెవీ నుంచి చాలా హెవీ రెయిన్ఫాల్స్ చాలా దగ్గర దగ్గర ప్రాంతాల్లో పడడము, అది ఒకేసారి ఈ వరదలకు, ఫ్లాష్ ఫ్లడ్కి దారితీస్తాయి, వరదలకు దారితీస్తాయి, ల్యాండ్ స్లైడ్కి కూడా ఇవి చాలా ప్రమాదకరంగా తయారవుతాయి.
Okay sir, సరే సరే గోపాల్ గారు.
Yeah, thank you.
Srikumar గారు, ఇప్పుడు వయనాడు వరదల విషాదాన్ని గ్రీ నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ కూడా సుమోటోగా విచారణకు తీసుకుంది. ఆ బెంచ్ ముందు ఎలాంటి అంశాలు తేలాల్సి ఉందంటారు?
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒక ఇండిపెండెంట్ చాలా పవర్ఫుల్ బాడీ అయినప్పటికి కూడానండి, ఇప్పుడు ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ విషయమే తీసుకుంటే ఇక్కడ ఇసుక తవ్వకాల మీద చాలా ఘోరంగా జరుగుతున్నాయి, పర్యావరణ విధ్వంసం జరుగుతుంది అని చెప్తే గ్రీన్ ట్రిబ్యునల్కి ఒక ఔత్సాహిక పర్యావరణవేత్త కంప్లైంట్ చేస్తే రిపోర్ట్ ఇవ్వాల్సింది ఎవరండి? మళ్ళా అధికారులు ఇవ్వాలి. అధికారులు ఎవరి కింద పనిచేస్తారు? ప్రభుత్వం కింద పనిచేస్తారు. ఇప్పుడు కేరళ విషయంలో కూడా ఏం జరుగుతుందంటే అది సుమోటోగా కేసు పెట్టినప్పటికి కూడా దానికి వాస్తవ సమాచారం ఇవ్వాల్సినటువంటిది అధికారులు, రాజకీయవేత్తలు. కాబట్టి ఈ వీళ్ళు ఎంత సిన్సియర్గా ఇస్తారు అనేది మనం చెప్పలేము. అందుకనే informed citizenry is more important than laws అంటాడు ఐన్స్టీన్, అల్బర్ట్ ఐన్స్టీన్. అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎన్జీటీని బలోపేతం చేయాలి. అవి సుమోటోగా కేసు ఎలా బుక్ చేసిందో ఇండిపెండెంట్గా ఒక పర్యావరణవేత్తలతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వాస్తవాలను తెలుసుకోవడానికి, ఉదాహరణకి ఇప్పుడు వెస్ట్రన్ ఘాట్స్ మీద చాలా విధ్వంసం జరుగుతుంది. అలాగే అరేబియన్ సీలో కార్బన్ డైఆక్సైడ్ నిల్వలు ఎక్కువైపోతా ఉన్నాయి, సముద్రం వేడెక్కుతూ ఉంది. వీటన్నిటినీ స్థూలంగా పరిశీలించడానికి, అంటే ఒక కాంప్రహెన్సివ్ స్టడీకి, పరిపూర్ణమైనటువంటి అధ్యయనం చేయటానికి, అలాగే ఇండియన్ క్లైమాటిక్ చేంజ్ ఏ రకంగా ఉంది, దీని మీద గ్రీన్ ట్రిబ్యునల్కి వాస్తవాల్ని వయనాడు యొక్క విధ్వంస పరిస్థితుల్లో కేరళలో భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరుగుతాయని పర్యావరణవేత్తలు వాదిస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కేరళ సర్వనాశనం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇట్లా కనుక జరిగితే ఈ విధ్వంసం నుంచి కేరళ ప్రజల్ని బయటేయాలి. మానవ తప్పిదాల వల్ల కానీ ఇంకేదైనా కానీ ఇంత మానవ హననం జరిగినప్పుడు నిజంగా ఈటీవీ లాంటి టీవీ ముందుకొచ్చి ఇవాళ ప్రజల్ని చైతన్యం చేయటం అనేది చాలా అవసరం అండి. మీరు ప్రసాద్ గారు, మీరు ఈ చర్చని తీసుకొచ్చినందుకు ముందుగా ఈ ఈ వయనాడు వరదల్లో, ఈ ల్యాండ్ స్లైడ్స్లో ప్రాణాలు కోల్పోయినటువంటి అసూలు బాల్చినటువంటి అమాయకులు, కూలీలు, ఆ టీ గార్డెన్స్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉందండి.
సరే సార్, ఓకే.
ఎన్జీటీకి కరెక్ట్ నివేదికను కనుక మనం అధికారులు పంపించినట్టయితే ఖచ్చితంగా ఎన్జీటీ దీనికి ఒక సమస్యని పరిష్కారం చేస్తుందని ఆశిస్తున్నానండి.
గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు కేరళలో ప్రతి సంవత్సరం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక ప్రాంతంలో విపరీతమైన వర్షాలు పడడం, విలయం జరగడం, పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోవడం. విపత్తులను అడ్డుకోవడం సంగతి అలా ఉంచి కనీసం ప్రాణ నష్టాన్నైనా ఎందుకు తగ్గించలేకపోతున్నారో, లోపం ఎక్కడుందంటారు?
ఇప్పుడు ఇది గాడ్గిల్ కమిటీ చాలా క్లియర్గా మనకు చెప్పిందండి ఆ రిపోర్ట్లో. అది టూ థౌజండ్ లెవెన్లో ఆగస్టు టూ థౌజండ్ లెవెన్లో ఆ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. తర్వాత గవర్నమెంట్ దాన్ని స్టడీ చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ దాన్ని ఆ కమిటీని డిస్మిస్ చేసి కస్తూరి రంగన్ కమిటీ పెట్టారు. కానీ గాడ్గిల్ కమిటీలో చాలా క్లియర్గా ప్రతి పాయింట్ని డిస్కస్ చేసి వాళ్ళు మేజర్ కాజెస్ ఏంటి అంటే అన్కంట్రోల్ ఏది అన్కంట్రోల్ ల్యాండ్ ఎక్స్ ఎక్స్కవేషను, తర్వాత unscientific construction activities plus deforestation అని ఒక మూడు నాలుగు పాయింట్లు చాలా స్ట్రాంగ్గా వాళ్ళు ప్రపోజ్ చేశారు.
ఓకే గోపాల్ నాయక్ గారు, యా యా గోపాల్ నాయక్ గారు, అయితే ఓకే, విపత్తులను అడ్డుకోవడం సంగతి అలా ఉంచితే ప్రాణ నష్టాన్ని నివారించడంలో ప్రభుత్వం ఎక్కడ విఫలం అవుతుందంటారు?
సో అయితే
ముందుగా ఎందుకు జాగ్రత్త పడడం లేదు?
తప్పకుండా పారణ ప్ర ప్రభుత్వం ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్లో ఆల్రెడీ ఐడెంటిఫైడ్ అయిన ప్లేసెస్ని అక్కడ ప్రాణ నష్టాలు డిజాస్టర్ అలర్ట్ చేయడం ఒకటి, అక్కడ రిటైనింగ్ వాల్స్ ఆల్రెడీ చెప్పాము, ఎక్కడైతే ఆ డేంజర్ ప్రమాదకరంగా ఉందో అక్కడ రిటైనింగ్ వాల్స్ కన్స్ట్రక్ట్ చేయడము, ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడము, ప్లస్ ఒక కమిటీ ఎన్డీఆర్ఎఫ్ సంస్థలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ పెట్టడము, పబ్లిక్ని అక్కడ అలో చేయకుండా ఎట్లయితే ఏటవాలుగా ఉన్న ఈ ప్లేసెస్ ఉన్నాయో ల్యాండ్ స్లైడ్ అక్కడ పర్మిషన్ ఇవ్వకుండా ఉండడానికి ఇవ్వడము గవర్నమెంట్ చాలా సీరియస్గా దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
సరే సార్, ఓకే
ప్లస్ ఎక్కడైతే ప్రమాదకరమైన ప్లేసెస్ ఉన్నాయో అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ని అలో చేయకుండా ప్రొటెక్ట్గా సేఫ్ జోన్లో మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి.
ఓకే కంక్లూడ్ చేద్దాం సార్. సరే సార్, ఓకే
ఇవన్నీ గవర్నమెంట్ తరపున చాలా పాటించవలసిన అవసరం ఉన్నది.
ఓకే, ఇది ఇవాల్టి ప్రతిధ్వని.
కోఆర్డినేషన్తో చేయాల్సిన అవసరం ఉంది ఎంతైనా గవర్నమెంట్.